Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు కదండి, మాకు ఫ్రైడే మార్కెట్ అవుతుంది అన్నాను కదండి. అక్కడి నుంచి కూరగాయలు అవి కొని తీసుకున్నాను అనమాట. డ్యూటీ అయిపోయిన తర్వాత వస్తూ వస్తూ కొని తెచ్చేసుకున్నాను. తెచ్చిన వెంటనే అవి క్లీన్ చేసేస్తాను ఎప్పుడు, ఎందుకంటే చాలామంది చేతులు వేసి చూస్తారు కదా, అందుకే ఎందుకో నాకు నచ్చదు. ఫస్ట్ వచ్చిన వెంటనే బయటే పెట్టేసి అన్నీ క్లీన్ చేసేసుకుని క్లాత్ మీద ఆరబెట్టేసి ఇంకా మార్నింగ్ లేసాక అప్పుడు అవి వేటికై బ్యాగ్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను ఎప్పుడు. కరోనా అప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది నాకు. చూస్తున్నారు కదా, అన్నీ క్లాత్ మీద ఆరబెట్టేసుకున్నాను. ఇంక వచ్చాక బోల్డ్ పని నాకు, బట్టలు మడత పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా మంచం మీద బట్టలు. ఫస్ట్ అయితే రాగానే గిన్నెలు అవి క్లీన్ చేసేసుకుని పెట్టేసుకున్నాను పక్కన, చూస్తున్నారు కదా. ఆ తర్వాత వెజిటబుల్స్ క్లీన్ చేసుకున్నాను. ఇంక లాస్ట్లో బట్టలు మడత పెట్టాలి. నిన్న మార్నింగ్ అయితే టమాటా రైస్ చేశానండి. నిన్న ఫ్రైడే కదా, టమాటా రైస్ అడిగింది మా అమ్మాయి, అది చేశాను. కొంచెం ఉంది, ఇంకా అది ఇచ్చేస్తాను మా అమ్మాయికి తినేయడానికి. ఇంక ఇదైతే సాటర్డే కర్రీ కానీ ముందే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. బీన్స్ ఉంటాయి కదండి, అవి నానబెట్టుకున్నాను మార్నింగ్ బీన్స్ కర్రీ చేద్దామని. ఇంకా మార్నింగ్ మళ్ళీ బాదం పప్పులు కూడా మా అమ్మాయికి ఇస్తానని చెప్పాను కదండి, అవి కూడా నానబెట్టేసుకున్నాను నిన్న నైట్కి. ఇదైతే ఇవాళ vlog అండి, అంటే సాటర్డే vlog అనమాట. సాటర్డే బీన్స్ కర్రీ చేస్తున్నాను. ప్రిపరేషన్ చూద్దాం రండి ఎలా చేయాలి ఏంటి అన్నది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసి, ఆయిల్ కాగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసి, ఆనియన్ కూడా కొంచెం పసుపు ఉప్పు వేసి దగ్గరికి వేపేసుకోండి. నేను మాట్లాడిన దాంట్లో ఏమన్నా మిస్టేక్ అనిపిస్తే సారీ అండి, ఎందుకంటే నాకు బ్రేక్ దొరికింది. ఆ బ్రేక్ టైంలోనే నేను ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుంటున్నాను టక్టక్క, మళ్ళీ మేడం వస్తారు అవ్వదు అని చెప్పి. చూస్తున్నారు కదా, సాల్ట్ పసుపు వేసి దగ్గరికంటే ఫ్రై చేసేసుకోవాలి అవి. నేను ఇంకా ఏమైనా స్పెషల్గా వీడియోస్ చేద్దామంటే నాకు అస్సలు టైం దొరకట్లేదు. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేసరికి నాకు లీవ్ కూడా మంత్లీ 2 డేసే ఉంటుంది లీవ్, దానివల్ల మరీ ప్రాబ్లం అయిపోయింది. చూస్తారు కదా, ఆనియన్స్ దగ్గరికి ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా కూడా యాడ్ చేసేసుకోవాలండి. దీనికి టమాటా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కర్రీ అది. చాలామంది అయితే బీన్స్ నానబెట్టకుండా డైరెక్ట్గా కుక్ చేసేస్తారు, కానీ అలా బాగోదు కర్రీ అస్సలు. బీన్స్ కొంచెం గట్టిగా ఉంటాయి. నైట్కి నానబెట్టుకుని మనం లంచ్ టైంకి కుక్ చేసుకుంటే బాగుంటుంది. అదేంటి మీరు ఎప్పుడు వండుకుంటారో దాన్ని బట్టి కొంచెం ముందు వాటిల్ని నానబెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు టమాటా వేసేసి టమాటాని కూడా దగ్గరికంట మనకి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు టమాటాని కూడా కుక్ చేసుకోవాలి. కర్రీ అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇంచుమించు చికెన్ కర్రీలానే ఉంటుంది. మా మదర్ వండుతారు, అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో. నేనైతే నార్మల్గానే తినేస్తాను మా మదర్ కుక్ చేసింది. మళ్ళీ మా అత్తయ్య చేసిందంటే అంత నచ్చదు నాకు, ఎందుకంటే అత్తయ్య నైట్కి అదే అండి నైట్ అని కాదు, నానబెట్టకుండా డైరెక్ట్గా వండేస్తారు. దానివల్ల నాకు అంతగా నచ్చదు అత్తయ్య చేసింది. మా మదర్ చేసింది అయితే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు మా మదర్ స్టైల్లోనే కుక్ చేస్తున్నాను.
చూస్తున్నారు కదండి, టమాటా కూడా దగ్గరికంటే అయిపోయింది. ఇప్పుడు మనం ముందు నానబెట్టుకున్నాం కదండి నైట్కి, అది ముందే మనం బాయిల్ చేసేసుకోవాలి ఆ బీన్స్. మీకు చూపిస్తాను చూడండి, మెత్తగా ఎంత బాగా ఉడికిపోయినాయో. అలా ఉడకబెట్టేసుకోవాలి మనం. కొద్దిగా వాటర్ వేసి ఉడకబెట్టేసుకుని అప్పుడు ఆ వాటర్ పక్కకు తీసుకుని బీన్స్ ఒక్కటి వేసుకుని కొంచెం కారం కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టి ఒక 2 సెకండ్స్ అలా కుక్ అవనివ్వండి. ఎందుకంటే కారం ఫ్లేవర్ అది దానికి పట్టి టేస్ట్ బాగుంటుంది కర్రీ అన్నది. చూస్తున్నారు కదా, నేను కారం కూడా తక్కువే వేస్తాను, ఎందుకంటే మా పాప అది తింటుంది కదా. అందుకే ఏ కర్రీస్ అయినా స్పైసీగా చేయను, ఓన్లీ నాన్ వెజ్ అయితేనే కొంచెం స్పైసీగా అలా చేస్తాను నేను. మీరైతే ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తారు కదండి, నేనైతే ఇలా చేస్తున్నాను మా మదర్ స్టైల్లో. మనం ఇవి 2-3 సెకండ్స్ అలా కుక్ చేసేసిన తర్వాత మనం వాటర్ తీసి పక్కన పెట్టుకుంటాం కదండి బీన్స్లో వాటరు, ఆ వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే వేరే వాటర్ ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఈ టైంలోనే మసాలా కూడా వేసేసుకోండి. మసాలా అయితే నేను ప్రిపేర్ చేసుకున్నానులేండి, ధనియాలు జీలకర్ర ఇవన్నీ వేసుకుని మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఒక వ్లాగ్లో చెప్పాను మసాలా ఎలా చేసుకుంటాను ఏంటి అన్నది. నేను మళ్ళీ ఇంకోసారి కూడా మీకు క్లియర్గా చెప్తాను ఇంకో వ్లాగ్లో ఎప్పుడైనా. మసాలా వేసేసుకుని జస్ట్ 1 సెకండ్ అలా కుక్ అయినిచ్చి తర్వాత వాటర్ వేసేసుకుని మూత పెట్టేసి ఇంకా ఆయిల్ అన్నది సైడ్కి వచ్చే వరకు కుక్ చేసుకోవడమే. కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకోటి చెప్దామని మర్చిపోతున్నాను, మొన్న లలిత అని చెప్పి ఎవరో అడిగారండి పాలకూర రెసిపీ. ఒకవేళ మీరు నా vlog చూస్తే కనుక నేను తొందరలోనే పోస్ట్ చేస్తానండి ఆ రెసిపీ కూడా, ఏమనుకోకండి లేట్ అవుతుందని. అంటే నాకు టైం సెట్ అవ్వట్లేదు, అంటే మొన్నే వండాను కదా, మళ్ళీ వెంటనే ఎందుకు ఒక 4 డేస్ ఆగి ఆ కర్రీ వండుదాము అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. మీకు త్వరలోనే ఆ రెసిపీ చూపిస్తాను నేను. ఇప్పుడు నా లంచ్ బాక్స్ చూద్దాం రండి. లంచ్కి అయితే నేను 2 చపాతీలు చేసుకున్నాను. కర్రీ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కావాలంటే ఇందులో వాటర్ వేయకుండా కూడా దగ్గరికి చేసి కూడా కట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నా ఓన్ వాయిస్తో వినండి. అంతే ఫ్రెండ్స్, బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా కర్రీ ఎలా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఈ బీన్స్ కర్రీ అంటే? ఇంకా ఇవాళైతే మా పాపకి హాఫ్ డే లేండి, ఆఫ్టర్నూన్ వచ్చేస్తుంది. తను ఆఫ్టర్నూన్ వచ్చినా కూడా ఇంకా నాకు తప్పదు కదండి, మార్నింగే లంచ్ అంతా ప్రిపేర్ చేసేసి వెళ్ళిపోవాలి కదా. అందుకే ఇంకా లంచ్ ప్రిపేర్ చేశాను. మళ్ళీ నేను నైట్కి వస్తాను కదండి, తను ఈవినింగ్ తినడానికి స్నాక్స్ కూడా ప్రిపేర్ చేస్తాను. చూపిస్తాను రండి ఏమిచ్చాను.
స్వీట్ కార్న్, క్యారెట్ రోజు ఒక క్యారెట్ కూడా ఇస్తాను పాపకి. మధ్య మధ్యలో ఎప్పుడైనా బీట్రూట్ జ్యూస్ ఇస్తాను. అంటే ఇంట్లో ఉన్నప్పుడైతే డైలీ బీట్రూట్ జ్యూస్ ఇచ్చేదాన్ని. ఇంక ఇప్పుడు బయటికి వెళ్ళిపోవడం వల్ల జ్యూస్ చేయడానికి అవ్వట్లేదని ఇంకా ఆ ప్లేస్లో క్యారెట్ యాడ్ చేస్తాను అనమాట. డైలీ ఒక క్యారెట్, ఏవైనా 2 రకాల ఫ్రూట్స్ కంపల్సరీ. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి బాదం పప్పులు ఒక ఎగ్గు ఇస్తాను. పాపం వచ్చి తింటుంది కదా ఈవినింగ్ అని ఇంకా ముందే ప్రిపేర్ చేస్తాను అనమాట స్వీట్ కార్న్ recipe. నా లంచ్ బాక్స్ కూడా చూపిస్తాను రండి మీకు. మళ్ళీ ఓపెన్ చేసి చూపించాలి, వెయిట్ చేయండి. నేను కూడా రెడీ అయిపోయాను వెళ్ళడానికి. నా కళ్ళ కింద బ్లాక్గా వచ్చింది కదండి, చూస్తున్నారు కదా క్యారెట్. ఇంకా చపాతీ చేసుకున్నాను ఇవాళ. మళ్ళీ ఇది తీసి చూపించాలంటే నాకు లేట్ అయిపోతుందిలేండి. 2 చపాతీలు, 2 క్యారెట్లు, ఇంకా కర్రీ పెట్టుకున్నాను బాక్స్లో. కర్రీ అంటే అక్కడ వేరే అమ్మాయి కూడా వస్తుంది, తనకు కూడా కొంచెం ఇద్దాము అని కొద్దిగా ఎక్కువే పట్టుకెళ్తున్నాను. చూస్తున్నారు కదా ఈ కర్రీ ఎంతమందికి ఇష్టం, ఇష్టమైతే కనుక కామెంట్లో మెన్షన్ చేయండి బీన్స్ కర్రీ ఎంతమందికి ఇష్టం ఏంటి అన్నది. అంతే ఫ్రెండ్స్, హౌస్ అంతా ఎక్కడెక్కడ క్లీన్ చేసి పాపకి స్నాక్స్ కూడా రెడీ చేసేసి వెళ్ళిపోయాను. కరెక్ట్గా నేను 8:30 కల్లా ఇంటికి వస్తాను. నిన్నైతే ఫ్రైడే కదండి, అటు నుంచి అటు మార్కెట్కి వెళ్ళి మార్కెట్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి నాకు ఇంటి దగ్గర ఉంది పని, బట్టలు మడత పెట్టడం, గిన్నెలు తోమడం, వెజిటబుల్స్ అన్నీ క్లీన్ చేసుకుని అవన్నీ డ్రై చేయడం, చాలా పని. అవి వీడియోలో యాడ్ చేసాను చూడండి. ఇంకా నావి నచ్చితే కనుక vlogs like, share, subscribe కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ కూడా చేయండి, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది కదా. అంతే ఫ్రెండ్స్, బాయ్.